Hello hi అండి, welcome to my YouTube channel Roja Saree Collections. ఈరోజు శారీ వచ్చేసి పింక్ రోజ్ జార్జెట్ అండి. శారీ మొత్తం ఇలా స్మూత్గా ఉంటుందండి. మొత్తం థ్రెడ్ లేస్ తోటి అయితే మొత్తం లేస్ ఇచ్చారండి. కింద మీద లేస్ అయితే ఇచ్చారు. శారీ వచ్చేసి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఈ ఎల్లో కలర్ శారీకి అయితే శారీ మొత్తం ఇలా ఉంటుందండి. కింద మీద వర్క్ బ్లౌజ్ అది లేస్ తోటి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి. మొత్తం వర్క్ బ్లౌజ్కి వచ్చేసి పికాక్స్ తోటి మొత్తం మిర్రర్, పికాక్లో మాత్రం మొత్తం మిర్రర్స్ ఇచ్చారండి. అక్కడక్కడ చిన్న చిన్న మిర్రర్స్ కూడా ఇచ్చారు. శారీ అయితే మంచి డిజైనరీ శారీ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. శారీ వచ్చేసి అయితే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మంచి జార్జెట్ శారీ అండి. స్మూత్గా లైట్ వెయిట్గా చాలా బాగుంటుందండి. ఇందులో శారీ అయితే ఇందులో వచ్చేసి అయితే ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్కి మంచి మిర్రర్ వర్క్స్ తోటి అయితే వచ్చింది. ఇదైతే black and white, black and white తోటి అయితే ఇది ఉంది. ఇది వచ్చేసి అయితే చిగురు పచ్చ కలర్, చిగురు పచ్చ కలర్కి అయితే ఇలా ఇచ్చా బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. ఇది లైట్ బ్లూ కలర్ అండి. లైట్ బ్లూ కలర్కి అయితే ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇదైతే మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ అయితే ఇలాంటి బ్లౌజ్ ఇచ్చారండి. చార్ శారీ వచ్చేసి అయితే చాలా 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 బాగుందండి. బ్లౌజ్ అయినా శారీ అయినా చాలా స్మూత్గా కట్టుకుంటే ఇట్లా లైట్ వెయిట్ తోటి చాలా బాగుంటుందండి. శారీ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మా శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మా వీడియో చూసినందుకు thank you. Like, share, subscribe.